దురదృష్టకరమైన సంఘటన. అతను మేము కలిసి పాల్గొనడం, రాజకీయ ప్రత్యర్థి జోగి రమేశ్ మాకు. ఇది సోషల్ మీడియాలో అవగాహన లేక తప్పుగా అర్థం చేసుకుని మా పైన సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కరెక్ట్ కాదు. జోగి రమేష్ని మేము ఆహ్వానించలేదు. అది ఆహ్వాన సంఘం వాళ్ళు వాళ్ళు ఎవరన్నా వైసీపీ వాళ్ళు చేసిన పని అయి ఉంటుంది. అది మమ్మల్ని మాత్రం పిలిచారు, మేము ఆహ్వానితులుగా వెళ్ళాము. ఇలా కార్యక్రమాన్ని పూర్తి చేసి వచ్చాం. అక్కడ జోగి రమేష్తో కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఇబ్బంది అనిపించింది. అయిష్టంగానే పాల్గొన్నాం. తప్పని పరిస్థితిలో లచ్చన్న గారి విగ్రహావిష్కరణకి అంతరాయం కలగకూడదని చెప్పి మేము పాల్గొని వచ్చేసాం. దాంట్లో గౌతు శిరీష్ గారు, పార్థసారథి గారు కూడా, మేము ముగ్గురం కూడా ఈ సంఘటన మాకు ఇబ్బంది కలిగించింది. ఇది ఉద్దేశపూర్వకంగా జోగి రమేష్ని ఆ సభలోకి వస్తాడని మేము ఊహించలేదు. ఊహించి ఉంటే మేము వేరే ప్రత్యామ్నాయ మార్గం ఆలోచించి ఉండేవాళ్ళం. తీరా వెళ్ళిన తర్వాత జరిగిన తర్వాత దాన్ని అవాయిడ్ చేయలేక ఆ కార్యక్రమాన్ని కొనసాగించాం. దీనివల్ల పార్టీ శ్రేణులు కొంతమంది ఇబ్బంది పడి అపోహలు పడి ఉంటారు, ఇబ్బంది పడి ఉంటారు. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. జోగి రమేష్ను మేము ఆహ్వానించలేదు. జోగి రమేష్తో మాకు ఏ రకమైన సంబంధాలు లేవు. అతను మాకు రాజకీయ ప్రత్యర్థి. ఇది అనుకోకుండా విగ్రహావిష్కరణలో అనుకోకుండా ఒకే కార్యక్రమంలో పాల్గొనాల్సి రావటం దురదృష్టకరం. దీని గురించి సోషల్ మీడియాలో అర్థం చేసుకోలేక అప రకరకాలుగా పోస్టింగ్ పెడతా ఉన్నారు. ఇది కాదు. ఇది మేము మాత్రం మేము పార్టీకి విధేయులు. గౌతు లచ్చన్న గారు అమ్మాయి సిరి మనవరాలు శిరీష్ కానీ, పార్థసారథి గారు కానీ, మేము కానీ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైన నాయకులు, మేము విధేయులు. ఆ పార్టీ శ్రేయస్సు తప్ప మాకు ఎవరు శ్రేయస్సు మాకు ముఖ్యం కాదు. చంద్రబాబు నాయుడు గారికి, వారి కుటుంబానికి నేను రాజకీయంగా చాలా అభిమాని. నేను పార్టీ కోసం, పార్టీ నాకు చాలా అవకాశాలు ఇచ్చింది. పార్టీకి ద్రోహం చేసే పని నేను ఎప్పుడు చేయను. ఇది యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగింది, అయిష్టంగా జరిగింది. మేము దీన్ని ఇష్టపూర్వకంగా ఏమీ భావించలేదు. చాలా మళ్ళీ ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా, రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. ఎవరైనా ఆహ్వానిస్తుంటే ఆ ఆహ్వానానికి ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరిని పిలవాలి, అది మేము నిర్దేశించి ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటాం. దయచేసి కార్యకర్తలు కానీ లేకపోతే సోషల్ మీడియా రాసేవాళ్ళు కానీ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
బందర్లో పేర్ని నాని పైన బియ్యం దొంగతనం కేసు ప్రభుత్వం విచారణలో ఉంది. ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. దొంగతనం చేసి డబ్బు కట్టేసినంత మాత్రాన దొంగతనం కేసు పోదు. నీ మీద దొంగ దొంగతనం జరిగింది. ప్రభుత్వం బియ్యం కోటి డెబ్బై లక్షల రూపాయలు బియ్యం మాయమైపోయినాయి. ఆ మాయమైపోయిన బియ్యానికి నువ్వు సమాధానం చెప్పాల్సిందే. ప్రభుత్వం నీ పైన కేసు చర్యలు తీసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి ప్రభుత్వం అంతా ఎంక్వైరీ చేస్తూ ఉంది. నువ్వు డబ్బులు కట్టినంత మాత్రాన కేసుల నుంచి తప్పించుకోలేవు. తప్పనిసరిగా నీ బొంగు నీ గోడౌన్లో నీ హయాంలో ఆ బియ్యం మాయమైనాయి కాబట్టి, నువ్వు ఎవరికో అమ్ముకున్నావు కాబట్టి, అది నేరం కాబట్టి తప్పనిసరిగా నీ పైన కేసు పెడతారు, నీ పైన చర్య తీసుకుంటారు. దాని నుంచి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేవు. నువ్వు కాదు, జగన్మోహన్ రెడ్డి అయినా ఎవరైనా కూడా దొంగతనం జరిగింది, అక్కడ జరిగిందని నువ్వు ఒప్పుకున్నావు, దానికి డబ్బులు కట్టావు. డబ్బులు కట్టినంత మాత్రాన నిన్ను క్షమించేస్తారని నువ్వు అనుకోవద్దు. దొంగతనం చేస్తే దొంగతనం చేసినందుకు కేసు ఉంటుంది. రికవరీ అనేది పోలీసులు, అది డిపార్ట్మెంటు రికవరీ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేస్తుంది. కానీ నేరానికి కూడా శిక్ష ఉంటుంది. ఈ కేసుల నుంచి నువ్వు తప్పించుకోలేవు. నీ పైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
సార్, ఆర్టీసీలో కొత్త బస్సులు ఎప్పటి నుంచి ప్రవేశపెడుతున్నారు సార్?
ఏపీఎస్ఆర్టీసీలో సుమారుగా పదకొండు వేల బస్సులు ఉన్నాయి. ఒక పదివేల బస్సులు సొంత బస్సులు ఉన్నాయి. ఒక రెండు వేల బస్సులు హైర్ బస్సులు ఉన్నాయి. ఈ బస్సుల వల్ల ఆర్టీసీకి మెయింటెనెన్స్ కానీ లేకపోతే మైలేజ్కి అయ్యే ఖర్చు కానీ చాలా ఎక్కువ అవుతుంది. ఆర్టీసీ లాభాల్లోకి రావాలి అంటే వాతావరణ కాలుష్యం లేని, ప్రయాణికులకు సౌకర్యవంతమైన ఎలక్ట్రికల్ బస్సులు వస్తే దానికి కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహం కూడా ఉంది. వాళ్ళు సబ్సిడీ కూడా ఇస్తున్నారు. అన్ని బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులు తేవాలనేదే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం. నారా చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి కూడా చెప్తా ఉన్నారు. ఇవాళ ఆర్టీసీ కార్మికుల కోసం డిఏ ఎలవెన్స్ చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయడం జరిగింది. నైట్ హాల్ట్కి వెళ్ళే డ్రైవర్లకి, కండక్టర్లకి కూడా ఇది వరకు వాళ్ళకి ఎక్స్ట్రా పేమెంట్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్స్ట్రా పేమెంట్ ఇచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆర్టీసీ కార్మికుల శ్రేయస్సు కోసం, ఆర్టీసీ ప్రయాణికుల శ్రేయస్సు కోసం చంద్రబాబు నాయుడు గారు నిత్యం దాని గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. అన్ని బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులు తేవాలనేది చంద్రబాబు నాయుడు గారి కోరిక. కారణం ఏంటంటే ఆర్టీసీ లాభాల్లోకి వస్తుంది, ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణం జరుగుతుంది, వాతావరణ కాలుష్యం లేకుండా ఉంటుంది. దీనికి కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రానున్న కాలంలో ఈ బస్సులన్నింటి ప్లేసులో ఎలక్ట్రిక్ బస్సులు వస్తాయి. ఆర్టీసీ ఇప్పుడు లాభసాటిగా నడుస్తుంది. ప్రయాణికులకు మరింత సౌకర్యమైన, కార్మికులకు మరింత సౌకర్యమైన బస్సులు తేవడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ప్రయాణికుల సౌకర్యమే ముఖ్యంగా ఆర్టీసీ పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు అన్ని చర్యలు తీసుకున్నాం.
సంక్రాంతికి ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేసి ఏమైనా అదనపు ఛార్జీలు ఏమైనా ఉన్నాయా సార్? నార్మల్ ఛార్జెస్ ఏనా?
ఇప్పుడు వరకు ఛార్జీలు పెంచడం అనేది ఆర్టీసీ అవి ప్రైవేట్ బస్సులు. ఇవాళ ఐదు వందల రూపాయల టికెట్ని కాబట్టి వెయ్యి రూపాయలు చేయటం, రెండు వేలు చేయటం అనేది ప్రైవేట్ బస్సులు చేస్తారు. ఆర్టీసీ ప్రయాణికుల సౌలభ్యం, వాళ్ళ మీద భారం పడకుండా ఉండాలి, సౌకర్యవంతమైన ప్రయాణం ఉండాలి, ఆర్థికంగా భారం పడకూడదు అనేది ఆర్టీసీ యొక్క ధ్యేయం. ధరలు పెరగకుండా ప్రయాణాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
తెలంగాణ గవర్నమెంట్ సంక్రాంతి బస్సులకి రాను పోను రెండు సార్లు ఒకటేసారి బుక్ చేసుకుంటే టెన్ పర్సెంట్ రిబేట్ అనేది ఇస్తుంది సార్, డిస్కౌంట్ అనేది ఇస్తుంది. మనకి కూడా రెండు ఒకటేసారి చేసుకుంటే అడ్వాన్స్డ్గా ఏమైనా కన్సెషన్ ఏమైనా ఇస్తారు?
దాని గురించి వాళ్ళతో మనం కూర్చుని చర్చలు జరపాలి. చర్చలు జరిపి
సార్ సార్ ఆర్టీసీ ఉద్యోగులు సార్ ఆర్టీసీ ఉద్యోగులకి నైట్ అలవెన్స్ జీవో ఇచ్చారు కదా సార్.
బయట
అంటే గత ప్రభుత్వం అయితే అది జీవో రద్దు చేసింది. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ చేస్తుంది. వాళ్ళు ఎలాగైనా
నేను నిన్నే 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 చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చి జీవో ఇచ్చారు.
దాని మీద.
నైట్ హాల్ట్ చేసే కండక్టర్లకు కానీ డ్రైవర్లకు కానీ అదనపు అలవెన్స్ ఇచ్చేలాగా గత ప్రభుత్వం రద్దు చేసింది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని మళ్ళీ ఆ యొక్క కార్మికులకి ఆ యొక్క అలవెన్స్ ఇచ్చారు, ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మూడు రోడ్ల బస్సు పామర్ వరకు వస్తున్నాయండి. అదే ఎక్స్టెన్షన్ చేస్తే మచిలీపట్నం వరకు వస్తుంది. ఒక ఒకటో రెండో ఒక టూ టైమ్స్ వేస్తే మంచి రెస్పాన్సిబుల్ ఉంటుంది. అంటే మచిలీపట్నం డిపోలో విజయవాడ సర్వీసు పన్నెండు సర్వీసులు లేట్లో నడుస్తున్నాయి సార్.
అక్కడ ఎందుకంటే పామర్ వరకు వస్తున్న బస్సుని ఎక్స్టెన్షన్ చేయొచ్చు.
అంటే బస్సులు లేకపోవడం వల్ల వాటిని ఏమైనా ఎక్స్టెండ్ చేసుకుంటే దాన్ని ఏమన్నా తగ్గించుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది, మన డిపోకి ఆదాయం పెరుగుతుంది సార్.
చూద్దాం, రిప్రజెంటేషన్ ఆ రూట్లో వాళ్ళు ఎవరన్నా రిప్రజెంటేషన్ ఇస్తే దానిపైన వెంటనే ప్రత్యామ్నాయ మార్గం ఆలోచిద్దాం.
అది కొంచెం జనతా ఎక్స్ప్రెస్ లాగా మనకు బాగుంటుంది. అది మా మాస్ కొంచెం లేబర్ వాళ్ళు వెళ్ళి వస్తానికి మూడు రోడ్లు అంటే విజయవాడ అక్కడ వన్ టౌన్ వరకు వెళ్తాయి. ఆ వన్ టౌన్ దిక్కు వరకు ఒక రెండు ట్రిప్పులు ఎక్స్టెన్షన్ చేస్తే మచిలీపట్నం వాళ్ళు అంతవరకు చేసుకుంటారు, మీ పేరు మీద వెళ్ళిపోతారు.
సార్, పేర్ని నాని కూటమి నాయకులు కాపాడే ప్రయత్నం చేస్తున్నారని ఎలిగేషన్స్ వస్తున్నాయి.
ఎవరా ఎలిగేషన్?
పేపర్లో వచ్చినాయి ఈరోజు.
సోషల్ మీడియాలో వచ్చినప్పుడు పేపర్లో రాసి ఉండొచ్చు, కానీ కూటమికి పేరు నానిని కాపాడాల్సినంత అవసరం ఏంటి? పే పేరు నాని మాకు ఆగర్భ శత్రువు, మాకు రాజకీయ ప్రత్యర్థి ఈ నియోజకవర్గంలో. అతను కొల్లు రవి మీద అక్రమం కేసు బనాయించి అతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో రెండు నెలలు అట్టు అరవై రోజులు అట్టు పెట్టాడు. అటువంటి వాడి మీద మాకు ప్రేమ ఉంటుందా? ఎందుకు ఉంటుంది?
అదే ఎలిగేషన్స్.
వాడి వాళ్ళ ప్రభుత్వం వాడి మీద కేసు పెట్టారు. పేరు నాని మీద కేసు పెట్టడం జరిగింది. రికవరీ నిమిత్తంగా కోటి యాభై లక్ష కోటి డెబ్బై లక్షల రూపాయలు డబ్బు కట్టడం జరిగింది. అయినా కూడా అతనికి ప్రయాణం భారత భారతదేశం వదిలిపెట్టి వెళ్లకుండా లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అతనికి ప్రయా విమాన మార్గాల్లో పారిపోవడానికి వీల్లేదు, ఎక్కడికి పారిపోవడానికి వీల్లేదు. అతని మీద కేసు అయ్యింది, విచారిస్తున్నారు, సమయం రాగానే అరెస్ట్ చేస్తారు. దాని నుంచి పేరు నాని తప్పించుకోలేడు. ఎవరు మాకు కాపాడాల్సిన అవసరం ఏంటి? మేము ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అవకతవకలన్నింటి మీద మేము చర్యలు తీసుకుంటున్నాం. దానికి సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నాం, నాయకుల మీద చర్యలు తీసుకుంటున్నాం. అందులో పేరు నాని కూడా తప్పించుకోలేడు, అతని మీద కూడా చర్య తీసుకుంటాం.
రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులే అంటారు. ఆ విధంగా ఏమైనా వెళ్తుందనేది
ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతి, కుంభకోణాలు, అరాచకాలు వాటన్నిటి మీద కూడా ప్రజలకు రక్షణ కల్పించడం అనేది తెలుగుదేశం పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. మేము ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాం, వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, అధికారులు కానీ ఎవరు ఏ తప్పు చేసినా కూడా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటామన్నాం. అన్న ప్రకారంగా అందరి మీద కూడా కేసులు పెడుతున్నాం, అరెస్టులు చేస్తున్నాం, అధికారులు సస్పెండ్ చేస్తున్నాం. అన్ని విషయాలు పేర్ని నాని విషయంలో కూడా అదే జరిగింది. అతని మీద కేసు పెట్టడం జరిగింది. అతను డబ్బులు కట్టినంత మాత్రాన ఈ కేసు నుంచి తప్పించుకోలేడు. నువ్వు దొంగతనం చేసి దొంగతనం చేసిన డబ్బులు కట్టేస్తాను, నన్ను వదిలేసి ఏంటంటే చట్టం ఒప్పుకోదు. అది అతని మీద కేసు తప్పనిసరిగా పెడతారు, అరెస్ట్ చేస్తారు. అధికారులు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. అధికారులు చేసే ప్రయత్నం దాని రూల్ ప్రకారంగా ఒక సిస్టమేటిక్గా చేస్తారు వాళ్ళు. దానికోసం మేము కూడా ఎదురు చూస్తున్నాం. అతన్ని అరెస్ట్ చేయటం మాత్రం ఖాయం. అతన్ని కాపాడే ప్రయత్నం ఎవరు చేయట్లేదు, ఎవరు కూడా కాపాడలేరు అతన్ని. మాకు కాపాడాల్సిన అవసరం లేదు, అతన్ని అతను కూడా కాపాడుకోలేడు. ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు ఇదంతా మీడియాలో వచ్చే ప్రచారం తప్ప వాళ్ళు ఎవరు మమ్మల్ని అడగలేదు. ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీ మేము అనుకోకుండా వెళ్ళామా, ఉద్దేశపూర్వకంగా వెళ్ళామా, మేము కావాలని ఏమన్నా కలుపుకున్నామా, అది అనుకోకుండా జరిగిన సంఘటన అనేది అందరికీ అందరికీ తెలుస్తుంది. ఇవాళ ఇప్పుడు దాకా నన్ను చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నన్ను ఏమి ఎక్స్ప్లెనేషన్ అడగరు.
అంటే శారద గారును శిరీష గారు ఆల్రెడీ.
కానీ నేను మాత్రం నేను మాత్రం చంద్రబాబు నాయుడు గారిని కలిసి జరిగిందంతా కూడా వివరిస్తాను. చంద్రబాబు నాయుడు గారు నిన్న హైదరాబాద్ వెళ్ళారు. నేను రాగానే చంద్రబాబు నాయుడు గారిని కలిసి జరిగిందంతా కూడా వివరిస్తాను.